నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, చాలా మందికి చాలా రకరకాల ప్రతి జాతకంలో కూడా ఏదో ఒక యోగం అయితే ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు.
అవును. అవును.
కొన్ని కొన్ని యోగాలు మాత్రం ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంటాయి. గజకేసరి యోగం one of the interesting yogas అని చెప్పుకోవచ్చు.
అవును.
అయితే ఈ యోగాలు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికీ గజకేసరి ఉండాలని ఉంది రూల్ లేదు కదా.
అవును. లేదు. అవును.
మరి ఈ గజకేసరి యోగం మాకు లేదు, గజకేసరి అంటేనే బోల్డ్ అంతా పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ఒకవేళ ఆ యోగం ఉంటే అని వింటూ ఉంటే, ఆ లేని వాళ్ళకి అబ్బా మనకు కూడా ఉంటే బాగుంది అని అనిపిస్తుంది.
అవును. అవును.
మరి ఆ యోగం లేకుండా గజకేసరి మనకి గజకేసరి యోగం పట్టేలాగా మన లైఫ్ ని మార్చుకునే రెమెడీస్ ఏమైనా ఉన్నాయా చెప్తారా?
ఓకే. ఓకే అమ్మా. ఇప్పుడు గజకేసరి యోగానికి కారకుడు ఎవరు? చంద్రుడు ఒకటి, గురువు ఒకటి. బట్ ఈ గ్రహాలు వాళ్ళ జాతక రీతిగా ఏదో ఒక ప్లేస్‌లో ఉంటుంది. కానీ వాళ్ళకి అదేందంటే యోగంగా రావాలని కొన్ని జాతకాలు అస్సలు వాళ్ళు ఏం పెద్దగా హార్డ్ వర్క్ చేయకపోయినా వాళ్ళకి ఏమైతుందంటే మంచి ఫలితం అసలు.
అవును అవును
ఏదో ఒక జస్ట్ ప్లాన్ చేశారు ఒక బిజినెస్ గురించి. అది వెంటనే సక్సెస్ అయిపోతుంది.
యా యా
వాళ్ళకి బాగా ముందుకెళ్ళిపోతారు. కానీ ఒకరు ఎంత ఎఫర్ట్ పెట్టి చేసినా అసలు డెవలప్ అనేది ఉండదు వాళ్ళకి.
అవును అవును
అయితే ఎందుకు ఉండట్లేదు అంటే వాళ్ళ జాతకంలో <clears throat> కొన్ని యోగాలు రాకపోతే. అంటే ఇప్పుడు ఇప్పుడు గజకేసరి యోగం అనేటప్పుడు గురువు వచ్చి తెలివితేటలు ఇచ్చేది. చంద్రుడు వచ్చి మనకు ఆరోగ్య విషయంది. ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఏమైతుంటే చాలా మన ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం.
ఎగ్జాక్ట్లీ
సో అప్పుడు ఏమైతుందంటే తెలివితేటలు చాలా కావాలి. సో ఆరోగ్యంగా ఉండడంతో పాటు మన తెలివితో కొన్ని మన ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళాలి. కరెక్ట్ కరెక్ట్.
సో అప్పుడు గురువు తెలివి కారకుడు. సో అప్పుడు ఏమైతుందంటే ఈ రెండు అస్సలు ఆ యోగం అనేది ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు చూడండి అసలు చూడడానికి బాగుంటారు, ప్లస్ వాళ్ళ హెల్త్ వైజ్ బాగుంటారు, చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళకి అన్ని అనుకున్నదన్నీ మంచిగా అనిపిస్తాయి. సో అది వచ్చి వాళ్ళకి ఏమైతుందంటే ఆ యోగం అనేది ఈజీగా వచ్చేస్తాయి. కానీ కొన్ని జాతకాల్లో చంద్రుడు నీచమై ఉంటానో, లేకపోతే గురు నీచకార నీచమై ఉంటానో, లేకపోతే గురు వక్రగతిలో ఉంటానో, లేకపోతే మాంది గ్రహం వచ్చి కర్కాటక రాశిలోనో లేదు ధనుర్రాశిలో మీన రాశిలో ఉంటే వాళ్ళకి గురు అంటే గజకేసరి యోగం అనేది రాదు. అంటే గురు వక్రమైన మాంది గ్రహమైన చంద్రుడు సేమ్ మాంది గ్రహం అవుతుంది అనుకోండి, చంద్రుడు వక్రం కాదు జనరల్ గా. సో అప్పుడు ఏమైతుందంటే ఈ గ్రహాలంతా వాళ్ళ జాతకంలో బాగా లేకపోతే వాళ్ళకి గజకేసరి యోగం అనేది రాదు.
అవును, చంద్రుడు రాదు.
సరే, మనం చేయవలసిన పూజ సపోజ్ అది వచ్చి వాళ్ళకి గురు వక్రమై ఉన్నప్పుడు గురువుకు అధిదేవతలు ఉంటారు చూడండి, ఆ దేవతలు కదా పూజ చేయాలి. లేదు గురువు వాళ్ళకి నార్మల్ కదా ఉంది, నీచమై ఉంది అంటే డైరెక్ట్ గురువుకే పూజ చేయవచ్చు. నీచమైన గురువుకు పూజ చేయవచ్చు, వక్రమైన గురువుకు పూజ చేయకూడదు.
చేయకూడదా? ఓ
అది ఎక్కువ ఏమైతుందంటే ఇంకా సమస్యలు ఎక్కువ ఇస్తుంది.
ఓ ఓకే.
అందుకే వక్రమైన గ్రహాలకి ఆ గ్రహాలకి వశీకరణం చేసుకోవాలి. ఓకేనా, అప్పుడు ప్రాబ్లం రాదు వాళ్ళకి. సరే, చంద్రుడు కూడా చూడండి, ఒకవేళ నీచమై ఉంటే చంద్రుడికి సంబంధించిన పూజలు చేసుకోవచ్చాము. చంద్రుడు మాంది గ్రహంగా ఉంటేనే చంద్రుడు పూజలు చేయకూడదు.
ఓ
గుడికి వెళ్ళి చంద్రుడు గ్రహ నవగ్రహాల్లో వెళ్ళి చేస్తూ ఉంటారు చూడండి కొంతమంది, అలా చేయకూడదు. ఇప్పుడు కొన్ని జాతకాలకు ఆ, ఎన్నో యోగాలు ఉంటుంది. ఇప్పుడు రాహుకేతు కంట్రోల్లో అన్ని గ్రహాలు ఉండి ఒక శుక్రుడు వరకు బయట ఉంటే లక్ష్మీ యోగం అంటారు. ఆ జాతకము ఎప్పుడు ఇన్కమ్ వస్తానే ఉంటది. సో వాళ్ళకి అస్సలు కష్టపడాల్సిన పనే లేదు.
<laughs> బ్యూటిఫుల్.
సో వాళ్ళకి ఇన్కమ్ అనేది రెగ్యులర్ గా వస్తూ ఉంటది. అయితే కొన్ని కొన్ని జాతకాల్లో ఎన్నో యోగాలు ఉంది, కానీ ఈ గజకేసరి యోగం రావాలి అని అనుకుంటే ఒకటి మనకొచ్చి ఈ గురువుకు అధిదేవత ఇంద్రుడు కూడా. సో అప్పుడు ఏమిందంటే ఇంద్రుడికి వచ్చి రాజయోగ పూజలు చేస్తే మనకేమైతుందంటే ఆ గజకేసరి యోగం అనేది వచ్చేస్తుంది.
ఓ బాబా
అది ఇంద్రుడు లాంటి జాతకం అనుకోండి.
<laughs>
ఎప్పుడైనా ఇంద్రుడికి అంతే, గజకేసరి యోగం వల్లనే తను చాలా ముందుకొచ్చాడు.
బ్యూటిఫుల్.
సో ఆయనకు ఆ యోగం ఉంది కాబట్టి ఆయన రాజు అయ్యాడు. సో అది కాకుండా ఏమైతుందంటే అసలు జనరల్ గానే ఈయనకు అధిదేవత ఆయనదా, గురువుకు కూడా జనరల్ గా మనం ఏంది ఎవరిని మొక్కితే అసలు ఇంద్రుడిని మొక్కితే మంచిది, కానీ ఆయన జాతకం కూడా ఆ యోగం ఉంది కాబట్టి ఆయన రాజుగా ఉన్నాడు. సో మన కూడా ఎవరైనా కానీ రాజయోగ పూజలు ఒకటి ఉంటది, అది చేసుకోవచ్చుము. లేకపోతే ఇక్కడ గురువుకు చంద్రుడికి పూజలు చేసుకుంటే కూడా గజకేసరి యోగం అనేది వస్తుంది. సో ఇది చేసుకోవడానికి కొన్ని వాళ్ళకంటే కొన్ని హోమాలు ఉంటది, కొన్ని జపాలు ఉంటుంది, అది కాకుండా వాళ్ళకి సంబంధించిన వశీయ మంత్రాలు ఉంటుంది. ఇదంతా ఫాలో అవుతే ఆ గజకేసరి యోగం అనేది తప్పకుండా వస్తది. సో ఈ కొన్ని జాతకాలకు చూడండి కోటీశ్వర యోగం ఉంటుంది. సో అది వచ్చి ఏంటంటే గురువుని కేతుని పదకొండులో ఉంటాయి.
ఓ అంటే ఏంటండి? గురువు కేతు కలిసి పదకొండులో ఉంటాయి. ఓ ఓకే.
ఉమ్, వాళ్ళకి కోటీశ్వర యోగం ఉంటుంది.
కోట్లేనా ఇంకా?
కోట్లే.
అమ్మ బాబోయ్.
<laughs> ఆ గురువు చాలా తెలివైనవాడు, కేతు జ్ఞానకారకుడు.
రైట్ రైట్. జ్ఞానకరకు కరెక్ట్.
సో అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ప్రతిదీ అసలు అంత మంచిగా అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళకి ఆ కోటీశ్వర యోగం అనేది వచ్చేస్తది.
బాబా
సో అది పదకొండులో ఉండాలి, గురు వక్రం కాకూడదు, కేతు కూడా ఒకవేళ ఆయన నెగిటివ్ అవ్వకూడదు, మంచి పొజిషన్లో ఉండి లెవెన్త్ హౌస్లో ఉంటే వాళ్ళకి కోటీశ్వర యోగం.
బ్యూటిఫుల్.
ఇట్లా చాలా మందికి కొన్ని జాతకాల్లో యోగాలు ఉంటుంది. సో కొంతమంది చూడండి బుధ ఆదిత్య యోగం ఉంటుంది. అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే నాలుగు ఒకటి ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైతుంది చదువు పరంగా చాలా మంచిగా అసలు వాళ్ళకి అనుకో ఇప్పుడు చాలా డల్ ఉన్న స్టూడెంట్ కూడా ఈ యోగం వల్ల ఏమైతుందంటే వాళ్ళు అసలు మంచి పొజిషన్కు వెళ్ళిపోతారు చదువు పరంగా.
కలిసి బ్యూటిఫుల్.
అసలు
అంటే మామూలుగా చదివినా కూడా మంచి మార్కులు రావటం, కొంచెం మంచిగా చదివితే ర్యాంకులు రావటం.
మంచి మార్క్స్. అవును.
ఓ
యాక్చువల్గా నా దగ్గర ఒకసారి ఒక పేరెంట్స్ వచ్చారు, వాళ్ళ ఇద్దరు పిల్లల గురించి చూపించుకోవడానికి వచ్చారు. అందులో ఏమైతుందంటే వాళ్ళ చిన్న అబ్బాయి అసలే చదవడంట, పెద్దోడైతే చాలా నైట్ అంతా బుక్ బుక్ ముందుగానే నిద్రపోతూ ఉంటాడంట, అంత కష్టపడి చదువుతాడు.
రైట్.
కానీ ఆయనకు అస్సలు మార్క్స్ అనుకునేట్టుగా రాదు. ఈయన అస్సలు చదవనే చదవడు, కానీ మంచి వాళ్ళ కాలేజీలోనే ఈయన టాపర్గా ఉంటాడని అంటారు. నేను ఎందుకు అన్నానంటే ఒక మాట, ఈ బాబు చదవకపోయినా ఈయన బుధ ఆదిత్య యోగం వల్ల మంచి మార్క్స్ వస్తుంది.
బాబా బాబా <laughs>
జస్ట్ ఒక్కసారి చూస్తే చాలు, బుక్ లో ఒక్క జస్ట్ ఒక్క రీడింగ్ అంతే, ఒక్కసారి చదువుకున్నాడా చాలా అంతే.
బాబా
ఒకవేళ ఆయన చదవకపోయినా కూడా అనుకోకుండా వస్తుంది అట్లా. అది యోగం, అది బుధ ఆదిత్య యోగం.
యోగం,
కొంతమంది యోగం ఉన్నప్పుడు ఏ పూజలే చేయరండి, కానీ పూజ చేయకపోయినా ఫలితం వస్తుంది, ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, ఫలితం అయితే ఉంటుంది. వాళ్ళ జాతక యోగాలు అదే. ఏమంటే వాళ్ళని చూస్తేనండి వాళ్ళు ఎప్పుడో పదింటికి లేస్తారండి, అసలు ఏమి పూజలే చేయరు, అయినా వాళ్ళకి బోల్డంత లక్ష్మీ యోగం ఉంది, లక్ష్మి కటాక్షిస్తుందంటే జాతకంలో అలా ఉంది మరి.
అవును. <laughs> ఏం చేయరు. అవును, ఉంది కదా.
<laughs> రైట్. అయితే ఈ గజకేసరి యోగం జాతకంలో లేనప్పటికీ మనకి ఆ గజకేసరి యోగం పట్టినంత ఫలితం రావాలి అంటే అటు గురువుకి చంద్రుడికి ఆరాధన ఎలా చేయాలి అనేది ఒకసారి చెప్పండి.
అవును అవును, చేయాలి. ఇప్పుడు గురువుకి వచ్చి మనం డైరెక్ట్ గా గుడికి వెళ్ళి అక్కడ ఆయనకు అభిషేకాలు అంటే గురువారం రోజుల్లో చేయవచ్చము, గురు హోరాలో చేయవచ్చము. ఇట్లా చేసుకునడం వల్ల మంచిది. ఇంకొకటి ద్వాదశి తిథి, పన్నెండే తిథి, సో అది గురువుకు సంబంధించిన తిథి, ఆ రోజు చేయవచ్చము, ఇంకా మంచిది.
ఓ
అలానే చంద్రుడికి ఏంటంటే పౌర్ణమి తిథిలో చేయవచ్చము, జనరల్గా సోమవారం రోజులో చేయవచ్చము. సో ఆయనకు చేయడం వల్ల ఏమైతుందంటే అట్లా మనకు గురువు చంద్రుడు ఆ ఫలితం అనేది వచ్చేస్తుంది. అట్లా ఒకవేళ వీలు కాకపోతే మన వశీకరణ పూజలు ఇస్తాం చూడండి, అది చేపించడం వల్ల కూడా వాళ్ళకి ఆ యోగం అనేది వస్తుంది, చేయవచ్చు.
యోగాల గురించి కూడా చేయిస్తారా మీరు పూజలు? ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా తొందరగా వస్తుంది. మేము చాలా రాజయోగ పూజలంతా చేయించున్నాము, ఇంద్ర రాజయోగ పూజ అంతా చేయించున్నాము. ఈ గ్రహాల్ని మనకు రాజయోగంగా మార్చుకోవాలంటే ఎలా అనేది, సో అంటే గ్రహాల్ని మనకు ఫేవర్గా వశీయం చేసుకునేది.
రైట్
అప్పుడు ఏమైతుందంటే తొందరగా ఫలితం వస్తుంది.
రైట్
సో అందుకే మన క్లయింట్లు అందరూ ఏమైతుందంటే అసలు పూజలు చేసిన వెంటనే ఎంతో ఫలితం వస్తుంది, మేము పది రోజుల్లో పదిహేను రోజుల్లో బాగా అయ్యాం చెప్తారు కదా.
అని అలా రివ్యూ ఇవ్వడానికి కారణం అదే.
అంతే.
రైట్ రైట్ రైట్.
<chuckles> గ్రహాల్ని వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్కడో ఉన్నారు, కానీ మనం చేపించి పంపించే పూజలు ఉంది చూడండి, అది ఆ వైబ్రేషన్ వాళ్ళకి అందిపోతుంది. సో అంతే చాలు, అది చేసుకుంటారు. వాళ్ళకి ఏమన్నా మిగతా వాళ్ళ పెండింగ్ ఉన్న పూజలు ఏమన్నా చే
ఎటువంటి రెమెడీస్ ని చేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.